ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఇదేంటి అనుకుంటున్నారా? చట్నీ పొడి, ఎర్ర చట్నీ పొడి అండి. ఎర్ర చట్నీ, తెల్ల చట్నీ అంటాం, గ్రీన్ చట్నీ అంటాం. మరి పుట్నాల పప్పు పచ్చిమిర్చి చేసుకుంటే తెల్ల చట్నీ అంటాం, అందులో కొత్తిమీర వేస్తే గ్రీన్ చట్నీ అంటాం, గ్రీను. అలానే ఎండుమిర్చి వేసామనుకోండి, అది ఎర్రగా ఉంటుంది కాబట్టి ఎర్ర చట్నీ అంటాం కదా. ఆ చట్నీ పొడి చేశానండి ఈరోజు. ఎండుమిర్చి చేసిన ఎర్ర చట్నీ పొడిని చేశాను అన్నమాట. ఒక అర కేజీ పుట్నాల పప్పు, అర కేజీ మరి పల్లీలు, అదేనండి ఏడుశనగ గుడ్లు, ఒక పావు కేజీ పచ్చి శనగపప్పు, పావు కేజీ పచ్చి కందిపప్పు, అలానే నాలుగు స్పూన్లు జీలకర్ర, ఒక వంద గ్రాములు ఎండుమిరపకాయలు, ఒక రెండు ఎల్లుల్లిపాయలు రేకలు తీసేసి సితగ్గొట్టి చక్కగా ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర వేయించేసానండి ఒక కొద్దిగా నూనె వేసి. అలానే కందిపప్పు పచ్చిది కదా, పచ్చి కందిపప్పు చక్కగా ఎర్రగా వేయించేసాను. ఆ తర్వాత శనగపప్పు కూడా అలాగే ఎర్రగా వేయించేసాను. మరి పల్లీలు కూడా వేయించేసి చక్కగా పొట్టి తీసేసి సెరిగేసానండి. అంతే. పుట్నాల పప్పు అయితే మనం వేయించక్కర్లేదు, అవసరం లేదు కదా. మరి పుట్నాల పప్పు ఇలా పచ్చి శనగపప్పు కూడా వేయాలి కందిపప్పును. మరి పల్లి పల్లీలో నూనె ఉంటుంది కదా, ఏడుశనగ గుడ్లు అంటేనే నూనె జిడ్డు అయిపోద్ది. ఏడుశనగ గుడ్లు ఒకటే మనం చట్నీ చేయటం కుదరదు, ఏదో ఒకటి పప్పు కలపవలసిందే. మరి అని ఇన్ని పప్పులు కలిపాను నేను. ఎప్పుడూ కూడా మామూలుగా చట్నీ చేయాలన్నా కూడా ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర మరి చక్కగా వేయించేటప్పుడు మరి పచ్చి శనగపప్పు, కొంచెం కందిపప్పు కూడా వేయిస్తాను. తర్వాత పుట్నాల పప్పు కలుపుతాను. పల్లీల పప్పు పల్లీలు అయితే వేయించేసి పక్కన పెట్టుకున్నా మాత్రమే పొట్టు తీసి వేసుకుంటాను అనమాట. అలాగే వేయించి చట్నీ చేయలేదండి ఎప్పుడూను. అలాగా నాలుగు రకాలు కానీ మూడు రకాలు కానీ పప్పులు కలిపి చట్నీ చేస్తాను. మా వారు ఏమంటారంటే, టిఫిన్ కన్నా చట్నీ చాలా బాగుంటుంది నీది అంటారు, నువ్వు చేసేది బాగుంటుందిరా అంటారు. అయితే ఇలా చేస్తాను నేను. మరి మా వారికి పొద్దుటే టిఫిను ఎనిమిది అయ్యేటప్పటికి టిఫిను రెడీ చేసేయాలి. నేనంటారా ఉదయం చక్కగా రెండు కప్పులు టీ పెట్టుకుని తాగుతానండి, అంతే. గమ్మున టిఫిన్ అనేదానికి ఇష్టపడను, ఎందుకంటే పదకొండు అయ్యేటప్పటికి భోజనం చేసేస్తాను నేను. మా వారికి తొమ్మిది అయ్యేటప్పుడు క్యారేజీ ఇచ్చేస్తాను. అలాగా అలవాటు, రొటీన్ అలవాటు అయిపోయింది. అదే ఎక్కడికన్నా పాప ఇంటికి వెళ్ళినా, బాబు వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మా పాపలు ఇద్దరు వాళ్ళు చేస్తారు టిఫిన్ చేయమంటారు కదా, తప్పదు కాబట్టి చేస్తాను. కానీ అదేటో ఎవరన్నా చేసింది రెండు ఇడ్లీ తినడమన్నా, ఒక దోశ తింటామన్నా, ఒక చపాతీ తింటామన్నా ఇష్టం నాకు. నేను చేసినవి ఎవరికన్నా చేసి పెట్టి వాళ్ళు బాగుంది అంటే సంతోషపడిపోతాను, కానీ నేను తిననండి.
తొందరగా. అయితే నాకు అంత చట్నీ టిఫిన్ అని లెక్క కాదని మీకు ఇన్ని చెప్పాను. మా వారికి చట్నీ ఉండాలి. టిఫిను ఏ అట్లా దోశలా మరి మినపరొట్ట ఇడ్లీయా ఏదైనప్పటికీ కూడా చక్కగా ఇలాగ ఆయనకి చట్నీ అయితే ఉండాలన్నమాట. చట్నీ ఉంటేనే చక్కగా తింటారు, లేకపోతే మనం ఇసుక్కుంటారండి కొంచెం. ఎందుకంటే ఇంట్లో రకరకాల పచ్చళ్ళు ఉంటాయి, మనం నిలవ పచ్చళ్ళు పెట్టుకున్నాయి. ఒక స్పూన్ కూడా వేసుకోరండి, ఆహా వేసుకోరు. ఆవకాయ కానీ చింతకాయ పచ్చడి కానీ మాగాయ పచ్చడి కానీ ఇంకే పచ్చడి అయినప్పటికీ కూడా కనీసం కారపొడి కూడా అంత ఇష్టం కాదండి ఆయనకి. టిఫిన్లోకి చట్నీ మాత్రమే ఉండాలి. అందుకు పొద్దుటే చేయడం కొంచెం నీరసానికి చేయలేకపోతున్నాను అని ఇలా చట్నీ పొడి చేసేసి ఉంచుకుంటున్నాను. చక్కగా ఒక స్పూన్ తీసుకుని ఇంత పొడవు అన్నీ నీళ్ళలో వేసేసి ఉంచామనుకోండి, అది కూడా మళ్ళీ పలసగా ఉండకూడదు అండి, గట్టిగా ఉండాలి ఆయనకి. ఒక్కొక్కరు పలసగా కలుపుకుని నంచుకుంటారనుకోండి. ఇలా చేసి పెట్టుకుంటానండి. ఒక డబ్బాలో పోసేసి ఇది ఉంచుతాను కదా. సరే, చక్కగా నేను రెడీమేడ్గా తయారు చేసుకున్న దోశల పిండి అలానే ఇడ్లీ పిండి కూడా ఉన్నాయండి. ఇప్పుడు ఏదో లేవలేదు పప్పు అది వేయలేను అన్నప్పుడు కలుపుకోవచ్చు కదా అని అలాగా తయారు చేసుకున్నాను. ఇప్పుడు నాకు ఈ చట్నీ పొడి ఉంది కదండి, ఇప్పుడు ఈ చట్నీ పొడి ఉందిలే మనకి చట్నీకి పర్వాలేదు అనుకుని మనకి ఏ నీరసంగా ఉండవు, ఇంట్లో గమ్మున ఏమన్నా లేక ఆ చట్నీ చేయడానికి ఏదో ఒక వస్తువు లేదనుకోండి చేయలేం కదా, ఊరుకుంటాం. అదే కొబ్బరి చెక్క ఉందనుకోండి, చెక్క ఉంది కదా పాడైపోద్దని చట్నీ చేసేసుకోవాలి. ఈ పొడివే కలిపేసుకోవక్కర్లేదు, అత్యవసరానికి వాడుకుంటే మంచిదని చెబుతున్నాను అనమాట. ఇది ఏం చేశానంటే చక్కగా పుట్నాల పప్పు, పల్లీపప్పు, శనగపప్పు, కందిపప్పు. పుట్నాల పప్పు అయితే వేయించలేదు కానీ ఉన్న మూడు పప్పులు వేయించేసి ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర కూడా వేయించేసి చక్కగా అవి కలిపి ఎలాగ మిక్సీ పట్టానో మిక్సీ పట్టింది జల్లించానండి చక్కగా. ఎందుకంటే మనం మిక్సీలో పెట్ పచ్చడి చట్నీ చేసుకుంటాం కదా, అప్పుడు చాలా మెత్తగా బాగుంటుంది కదా. అలా ఉండాలి అంటే ఇలా జల్లించేసుకోవాలన్నమాట. మరి పల్లి పప్పు వేసామనుకోండి ముద్ద అయిపోతుంది. అందుకు ఇన్ని రకాల పప్పులు వేసాం కదా, పుట్నాలు వేసాం, పచ్చి శనగపప్పు వేసాం, పచ్చి కందిపప్పు వేయించేసాం సుమండి. పచ్చి అంటే పచ్చి వేసేయలేదు, అప్పుడు వేయించేసి వేసాం కదా, ఈ పొడి పొడిలాడుతుంది కదా, అప్పుడు ఈ పల్లీకి వాటికి సరిపోయిందనమాట. చక్కగా ఇలా జల్లించేసానండి మెత్తగా. ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు మిక్సీలో చట్నీ చేసుకుంటే ఎలానా అలాగా, కానీ రుచి అయితే రెట్టింపే ఉంటుందండి, చాలా ఎక్కువ రుచి ఉంటుందన్నమాట. అయితే ఇది కేజీన్నర అయిందండి అక్కడికి. కేజీ పల్లీలు, కేజీ పుట్నాలు, పావు కేజీ శనగపప్పు, పావు కేజీ కందిపప్పు వేయించినేసామండి. అంటే పచ్చియా అనుకుంటారేమోనని చక్కగా శనగపప్పు వేరేగా కందిపప్పు వేరేగా వేయించుకోవాలి. ఎందుకంటే కందిపప్పు కొంచెం సన్నం, శనగపప్పు కొంచెం మోటు కదా, మరి అవి ఎగుతాయి ఇవి మాడిపోతాయి, అలాగ అవుతుంది. అందుకని ఎట్లకి అవి వేగించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత పల్లీలు కూడా వేరేగా వేయించేసి చల్లారిగా పొట్టు తీసేసి చెరిగేసాను. పుట్నాలు అయితే వేయించక్కర్లేదు కదా. ఆ నాలుగు తగినంత ఉప్పు వేసుకున్నానా, మిరపకాయలు, మరి జీలకర్ర, అలానే ఎల్లుల్లిపాయ రెబ్బలు వేయించేసుకున్నానా, కలిపేసాను, మిక్సీ పట్టి జల్లెడేసాను. చెప్పడం సులువుగా చెప్తున్నాను కానండి, చేయటానికి చాలా టైం తీసుకుంటుందండి. ఎలాగైపోతుందండి నిమిషాల మీద అవ్వదు కదా. ఇలాంటి పని అంటే నిమిషాల మీద అవుతుందా? ఇదంతా మిక్సీ పట్టుకు రావాలి, మిక్సీ పట్టుని జల్లించుకోవాలి. అప్పుడు ఇలా వచ్చింది కదా. నేను ఏపుకుని ఏపుకుని చల్లారిని చల్లారి చెరిగి చెరిగి చేసిన తర్వాత మరప్పుడు చాలా రోజులు మనకి రోజు కలిపేసుకుంటే ఒక ఇరవై రోజులు వస్తుందేమో తప్ప, అప్పుడప్పుడు మనం కొబ్బరి చెక్క ఉంటే చేసుకుంటామా, అల్లం ముక్కుంటే చేసుకుంటామా, టమాటా పళ్ళు ఉంటే చేసుకుంటాం, కొత్తిమీర ఉంటే కూడా చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు చేసుకోని అవసరం లేదు. ఇది ఎన్నాళ్ళు ఉంటుందా అనుకుంటున్నారు, అన్నీ డ్రై ఏపినయే, ఏమీ అవ్వదండి. ఆరు మాసాలన్నా అలానే ఉంటుంది. పొడవు ఉండాలి కానీ పొడవు నిలవ మాత్రం ఉంటుందండి. పొడవు అయిపోకుండా ఉంటే నిలవ అనేది ఉంటుంది తప్పకుండా. అయితే అన్నాలు ఉంచుకోమనుకోండి, మనకు అయిపోతుంది కదా, ఖర్చు అయిపోతుంది కదా. ఇది చట్నీ పొడి చూసారు కదా. ఇలా చేసుకుంటే పిల్లలు ఉన్నవారికి, ఆఫీసులకు వెళ్ళేవారికి మరి తప్పనిసరిగా కలిసి వస్తుందండి. ఒక్కొక్కరు ఉన్నారనుకోండి, ఇంట్లో ఏ పచ్చడి ఉంటే ఆ పచ్చడి నిలవ పచ్చడి వేసేసుకుని టిఫిన్ అనేది కానిచ్చేస్తారు. ఒక్కొక్కరు చట్నీ లేకపోతే అస్సలు కుదరదు కదా. అందుకే మీకు నేను చెబుతున్నాను మరీ మరీని, ఇలా చేసుకోండి, చేసుకుని ఉంచుకోండి. ఒక్కసారి చేసుకోండి, దాని రుచి చూడండి. అప్పుడు ఆ పని కూడా తేలికవుతుంది మీకు. సమయానికి ఇది మీకు అది అంటారు కదా కలిసి వచ్చిందని, అది చట్నీ చేయక్కర్లేకుండా కలుపుకున్నారు. అబ్బా ఇలాగా కలిసి వచ్చింది కదా, ఇలా చేసుకుంటే చాలా బాగుందని మీరు ఎప్పటికప్పుడు ఫ్రీగా ఉన్న రోజు ఇలా చేసుకుంటూ ఉంటారన్నమాట. చూసారు కదా, నచ్చింది కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.